హలో అందరికీ, welcome back to DIL cooking and tips. ఉదయాన్నే ఎలాంటి హడావిడి లేకుండా కిచెన్లో ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా పిల్లల కోసం సింపుల్ వెజ్జీస్ అండ్ హై ప్రోటీన్తో ఈ రైస్ రెసిపీని అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. లంచ్ ఇంకా లంచ్ బాక్స్లోకి ఇన్స్టెంట్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 50 గ్రాములు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో అర టీ స్పూన్ మిరియాల పౌడర్, అలాగే అర టీ స్పూన్ ఉప్పు, అలాగే అర టీ స్పూన్ కారం వేసేసుకొని ఈ పన్నీర్ ముక్కల్ని లైట్గా రంగు మారేంత వరకు వేపుకోవాలి. సో మరీ ఎక్కువగా కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కొద్దిగా వేగితే చాలు. ఆ తర్వాత వీటిని ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ క్యారెట్ తరుగు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే క్యాబేజ్ తరుగు కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకొని, ఆ తర్వాత పచ్చి బఠానీలను కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఈ వెజ్జీస్ అన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే అర టీ స్పూన్ మిరియాల పౌడర్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకుంటే వెజ్జీస్ అన్నీ కూడా చక్కగా ఆయిల్లో బాగా మగ్గిపోతాయండి. సో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వెజ్జీస్ అన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి 1 టీ స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. సో ఇది డార్క్ సోయా సాస్ అనమాట. తర్వాత ఇందులోనే అర టీ స్పూన్ కారం కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పనీర్ ముక్కల్ని ఇందులో వేసి ఒకసారి బాగా టోస్ట్ చేసుకున్న తర్వాత వేడి వేడిగా అన్నాన్ని కూడా వేసుకోవాలి. సో ఇక్కడ రైస్ ఎంత వేసుకుంటున్నానంటే గట్టిగా ఒక మనిషి పూర్తిగా తినేయగలడనమాట. సో అంత రైస్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇదంతా కూడా హై ఫ్లేమ్లో బాగా కలిపేసుకోవాలి. సో ఇలా కలిపేసుకోవడం వల్ల మనం ఇందులో వేసుకున్న మసాలాలు, సోయా సాస్ అన్నీ కూడా చక్కగా రైస్కి బాగా పట్టేస్తుందన్నమాట. తర్వాత చివరగా సర్వ్ చేసుకునే ముందు కొత్తిమీర తరుగుతో గార్నిష్ చేసి వేడివేడిగా సర్వ్ చేస్తే లంచ్లోకి సూపర్గా ఉండే instant high protein veggies recipe ready. ఈ instant paneer fried rice recipe లంచ్లోకైనా లేదంటే లంచ్ బాక్స్లోకైనా కూడా పిల్లల కోసం సూపర్గా ఉంటుంది. సో ఎక్కువ టైం లేకుండా ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. మరి నా రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.